మళ్ళీ రాంగ్ నెంబర్. సందేహం అక్కర్లేదు. మ్యాట్ని టికెట్లు ఉన్నాయా? మద్రాస్ రైల్లో బర్తులున్నాయా?
హలో
హలో, ఏమా ఏ నెంబర్ కావాలి? నీకు కూడా గదులు మంచాలు చౌక దొరికే అడ్రస్ కావాలా?
నేనయ్యా భాగ్యలక్ష్మిని మాట్లాడుతున్నాను.
అత్తయ్య గారా? నేనండి కేశవరావుని.
ఏంటి పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నావు?
అబ్బే, ఆ మాట్లాడి నేను కదండి, వేరే లైన్.
ఇంతకీ అమ్మ ఇంట్లోనే ఉందా?
మీ అమ్మాయి లోపల ఉందండి, పిలుస్తాను ఉండండి. వసంత, వసంత, ఏ వసంత లక్ష్మి
పిలిచారా?
ఏ ఇంత అరిచడానికి ఇంక డౌటా? మీ అమ్మ లైన్ ఉంది, మాట్లాడు.
హలో
వసంత, నువ్వేనా?
అమ్మా, నేనే. ఇప్పుడే స్నానం అయింది. ఇహ బజారుకెళ్ళి పూజా సామాగ్రి తెచ్చుకోవాలి. వ్రతం రోజున మొగుళ్ల చేత చాకిరీ చేయించకుండా స్వయంగా చేసుకుంటే ఫలం ఉంటుందన్నావుగా. ఫలం దక్కాలే కాని తులం కష్టపడితే నష్టమేముందని.